Build your dreams, live rich, and leave rich.
Live Rich and Leave Rich by Krishకు స్వాగతం. లైవ్ రిచ్ అంటే విలాసవంతంగా జీవించడం కాదు, ప్రశాంతంగా జీవించడం. చూడండి, కారు కొనడం అనేది మన జీవితంలో తీసుకునే అతిపెద్ద ఆర్థిక నిర్ణయాల్లో ఒకటి. కాని చాలామంది కేవలం దాని ధర, ఆ కొత్త కారు వాసన, ఆ మెరుపు చూసి ఒక ఉచ్చులో పడిపోతున్నారు. ఈరోజు మనం ఆ ఉచ్చు నుండి ఎలా బయటపడాలో, ఇంకా తెలివైన నిర్ణయం ఎలా తీసుకోవాలో తెలుసుకుందాం. గుర్తుంచుకోండి, వ్యక్తిగత ప్రణాళిక కోసం దయచేసి సెబీ రిజిస్టర్డ్ ఫినాన్షియల్ అడ్వైజర్ను సంప్రదించండి. ఈ ఒక్క వాక్యం మన మొత్తం చర్చకు పునాది. చాలా స్పష్టంగా ఉంది కదూ? మన పక్కింటి వాళ్ళతోనో మన స్నేహితులతోనో పోటీ పడటానికి కాదు, మన జేబు భరించగలిగినప్పుడే మనం కారు కొనాలి. ఇది హోదాకు సంబంధించిన విషయం కాదు, ఆర్థిక వివేకానికి సంబంధించిన విషయం. సరే, అస్సలు మనం మొదలు పెట్టాల్సింది ఇక్కడే. చాలామంది చేసే మొదటి పొరపాటేంటంటే కారును ఒక ఆస్తి, ఒక అసెట్ అనుకోవటం. కానీ నిజం చెప్పాలంటే అది మన నెత్తిమీద మోయలేని ఒక పెద్ద ఆర్థిక బాధ్యత. ఎందుకంటారా? ఇప్పుడు చూద్దాం. ఇది చాలా సింపుల్. ఆస్తి అంటే, యాసెట్ అంటే మన జేబులోకి డబ్బును తెచ్చేది. ఉదాహరణకు మనం షేర్లలో పెడితే వచ్చే డివిడెంట్ లాంటిది. మరి బాధ్యత అంటే లయబిలిటీ, ఇది మన జేబులోంచి డబ్బును లాగేసేది. కారు ఖచ్చితంగా రెండో రకానికి చెందింది. దాని ఈఎంఐ, ఇన్సూరెన్స్, పెట్రోల్, మెయింటెనెన్స్ ఇవన్నీ నెలనెలా మన డబ్బును ఖాళీ చేస్తూనే ఉంటాయి. మరి తెలిసి కూడా చాలామంది ఈ తప్పు ఎందుకు చేస్తారు? కారణం, మన చుట్టూ ఉన్నవాళ్లంతా అదే చేస్తున్నారు. దీన్నే బ్యాండ్ వాగన్ ఎఫెక్ట్ అంటారు. గుంపులో గోవిందా అన్నట్టు. మా ఫ్రెండ్ కొన్నాడు, మా బంధువులు కొన్నారు, అందరూ లోన్ మీదే కదా కొంటున్నారు అనే ఆలోచనతో దానివల్ల మన జేబుకు ఎంత చిల్లు పడుతుందో ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ముందుకు దూకేస్తారు. ఇది మనల్ని ఆర్థికంగా వెనక్కిలాగే ఒక పెద్ద మానసిక వల. ఇక ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ రోజుల్లో మార్కెట్లో చక్కర్లు కొడుతున్న అతిపెద్ద అపోహ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే ఎలక్ట్రిక్ వెహికల్ అంటే ఈవీ కొంటే బోలెడు డబ్బు ఆదా అవుతుంది అని. పెట్రోల్ ఖర్చు ఉండదు కదా అని అనుకుంటున్నారు. కానీ ఆ లెక్కలో ఒక పెద్ద లుసుగుంది. అది ఎంతవరకు నిజమో ఇప్పుడు బట్టబయలు చేద్దాం. ఒక్కసారి ఈ టేబుల్ని జాగ్రత్తగా గమనించండి. మొదటిది ప్రారంభ ధర. పెట్రోల్ కార్లతో పోలిస్తే ఈవీల ధర చాలా చాలా ఎక్కువ. రెండోది సౌలభ్యం. పెట్రోల్ బంకులు మనకు ప్రతి గల్లీలో కనిపిస్తాయి. నిమిషాల్లో పెట్రోల్ కొట్టించుకుని వెళ్ళిపోవచ్చు. కానీ ఈవీలకు ఛార్జింగ్ స్టేషన్లు వెతుక్కోవాలి, గంటల తరబడి ఛార్జింగ్ పెట్టాలి. ఇక మూడోది రీసేల్ విలువ. పాత పెట్రోల్ కారుకు ఎంతో కొంత ధర పలుకుతుంది. కానీ టెక్నాలజీ స్పీడ్గా మారుతున్న ఈ రోజుల్లో ఐదేళ్ల తర్వాత మీ ఈవీని ఎవరు కొంటారు? బ్యాటరీ సగం పాడైపోయిన పాత ఫోన్ను కొనడానికి ఎవరైనా ఇష్టపడతారా?
చివరిగా అన్నింటికన్నా పెద్ద రిస్క్ బ్యాటరీ. కొన్ని సంవత్సరాల తర్వాత దాన్ని మార్చాలంటే లక్షల్లో ఖర్చవుతుంది. సరే, ఇదంతా థియరీ అనుకోవచ్చు. ఇప్పుడు ఒక నిజజీవిత కథ చూద్దాం. అప్పుడు మనకు ఈవీ కొంటే వచ్చే అసలు కష్టాలేంటో స్పష్టంగా అర్థమవుతారు. ఈ కథలో ఒక వ్యక్తి ఎలక్ట్రిక్ కార్ కొనడానికి పెట్టిన పెట్టుబడి ఇది. పదిహేడు లక్షల అరవై వేల రూపాయలు. దాదాపు పద్దెనిమిది లక్షలు. ఇది చిన్న మొత్తం కాదు కదా? ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. ఆయన పెట్రోల్ మీద డబ్బు ఆదా చేస్తున్నాను అని తెగ సంతోషపడ్డారు. కాని మన కంటికి కనిపించని ఒక దొంగను మాత్రం లెక్కలోకి తీసుకోలేదు. అదే డిప్రీసియేషన్, అంటే కారు విలువ తగ్గిపోవడం. కేవలం నాలుగేళ్లలో ఆ కారు విలువ ఏకంగా పది లక్షల రూపాయలు పడిపోయింది. అంటే ఆయన పెట్రోల్ మీద ఆదా చేసిందానికంటే ఎన్నో రెట్లు ఎక్కువ నష్టపోయాడు. ఈ ఒక్క కనిపించని ఖర్చు మొత్తం లెక్కను తలకిందులు చేసేసింది. ఇప్పుడు మనం ఒక పవర్ఫుల్ ఆర్థిక సూత్రాన్ని నేర్చుకుందాం. తెలివైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడానికి ఇది ఒక సీక్రెట్ వెపన్ లాంటిది. దీన్నే అవకాశ వ్యయం లేదా ఆపర్చునిటీ కాస్ట్ అంటారు. ఇదేంటో తెలిస్తే అసలు ఆర్థిక చిత్రం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే, అవకాశ వ్యయమంటే మనం ఒకదానికోసం డబ్బు ఖర్చు పెట్టినప్పుడు అదే డబ్బుతో చెయ్యగలిగే మరో మంచి పనిని వదులుకుంటున్నాం. ఆ వదులుకున్న దాని విలువే అవకాశ వ్యయం. కారు విషయంలో ఇది ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చూద్దాం. సరే, ఇప్పుడు మనం ఒక చిన్న లెక్క చేద్దాం. ఉదాహరణకి ఒకే సెగ్మెంట్లో ఉన్న ఒక పెట్రోల్ కారు ధర పన్నెండు లక్షలు అనుకుందాం. అదే ఫీచర్లతో ఉన్న ఒక ఈవీ కారు ధర సుమారుగా పదిహేడు లక్షల వరకు ఉంటుంది. ఇక్కడ ధరలో తేడా ఎంత? సరిగ్గా ఐదు లక్షల రూపాయలు. చాలామంది ఏమనుకుంటారంటే ఈ ఐదు లక్షలు ముందుగానే పెట్రోల్ కోసం పెడుతున్నామని. కాని అసలు పాయింట్ అది కాదు. ఆ ఐదు లక్షలు మనం పెట్టుబడిగా పెట్టగలిగే మన మూలధనం. ఒక్క క్షణం ఆలోచించండి. ఈవీ కొనడానికి పెట్టే ఆ అదనపు ఐదు లక్షలను ఒక మంచి మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడిగా పెట్టుంటే ఏమయ్యేది? సంవత్సరానికి సగటున పన్నెండు శాతం రాబడితో కేవలం ఐదేళ్లలో ఆ ఐదు లక్షలు చక్రవడ్డీ శక్తితో తొమ్మిదిన్నర లక్షల రూపాయలకు పైగా పెరిగేది. ఇప్పుడు మ్యాజిక్ చూడండి. ఆ పెట్టుబడి మీద వచ్చిన లాభం అంటే దాదాపు నాలుగున్నర లక్షల రూపాయలు మీ ఐదేళ్ల పెట్రోల్ ఖర్చును మొత్తం భరించేది. అంటే పెట్రోల్ కారు కొని ఆ మిగిలిన డబ్బును ఇన్వెస్ట్ చేస్తే మీ పెట్రోల్ కారు మీకు ఫ్రీగా నడిచినట్టే కదా. ఇదే ఆపర్చునిటీ కాస్ట్ అంటే. ఇప్పటి వరకు సమస్యల గురించి మాట్లాడాం. మరి పరిష్కారమేంటి? ఇంతకీ ఏ కారు కొనాలి, ఎలా కొనాలి? దానికోసం ఒక సింపుల్ ఫ్రేమ్వర్క్ ఉంది. దాన్ని ఫాలో అయితే చాలు. ఇది చాలా ముఖ్యమైన నియమం. ఒక కారు మనం కొనగలమా లేదా అని తెలుసుకోవడానికి ఇది ఒక గోల్డెన్ రూల్. కేవలం ఈఎంఐ మాత్రమే కాదు, ఈఎంఐ, ఇన్సూరెన్స్, పెట్రోల్, మెయింటెనెన్స్ ఇవన్నీ కలిపి అయ్యే నెలవారీ ఖర్చు మన నెల జీతంలో పదిహేను నుండి ఇరవై ఐదు శాతం లోపే ఉండాలి. ఒక్క రూపాయి ఎక్కువ ఉన్నా సరే మనం ఆ కారును భరించలేమని అర్థం.
ఈ వాక్యం మన ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చేయాలి. ధనవంతులుగా కనిపించడానికి ఖరీదైన కార్లు కొనడానికి తాపత్రయపడడం వల్ల నిజంగా ధనవంతులవ్వడానికి అవసరమైన మన సంపదను మనమే చంపేసుకుంటున్నాం. నిజమైన సంపద కనిపించే కార్లలో కాదు, కనిపించని మన పెట్టుబడులలో, మన ఆర్థిక స్వేచ్ఛలో ఉంటుంది. సరే, ఫైనల్గా మీరు షోరూంకి వెళ్లే ముందు ఈ చెక్లిస్ట్ని మీతో తీసుకువెళ్ళండి. ఇది మీకు సరైన నిర్ణయం తీసుకోవడంలో సహాయపడుతుంది. కారు కొనే ముందు ఈ ప్రశ్నలకు మిమ్మల్ని మీరు నిజాయితీగా సమాధానం చెప్పుకోండి. మొదటిది, అవసరం కోసం కొంటున్నారా లేక పక్కవాళ్లకు చూపించుకోవడానికా? రెండోది, మీ బడ్జెట్లో ఆ పదిహేను ఇరవై ఐదు రూల్లో ఇది సరిపోతుందా? మూడోది, డిప్రిసియేషన్ అనే కనిపించని నష్టాన్ని లెక్కించారా? నాలుగోది, మీ కారు ఎక్కువ సమయం పార్కింగ్లోనే ఉంటే అది మీ డబ్బును పార్క్ చేయడమే కదా? చివరిగా, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్తో మీ పని జరగదా? ఈ సమాధానాలు మీకు సరైన దారి చూపిస్తాయి. చివరిగా ఒక్కటే ప్రశ్న. మీరు ఈవీని పర్యావరణాన్ని కాపాడటానికి కొంటున్నారా లేక డబ్బు ఆదా చేయడానికా? ఒకవేళ డబ్బు కోసమే అయితే దయచేసి మళ్ళీ ఒకసారి లెక్కలు వేసుకోండి. క్యాల్క్యులేటర్ ఎప్పుడూ అబద్ధం చెప్పదు. మరిన్ని వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్న The Legacy Diary లింక్ని చూడండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Live Rich and Leave Rich by Krish.